మహాపురు దోర్తులే జొహోరా. బరితెర్ నెహి మంజర్కి? నెహికి మందిలెకి హాంజని మహాపురుకి గవరే మాపెదే. నింజుతి మహాపురు బోలు మారు చదివినో. యోహాను రాసితి నిహి కబురు 3 అధ్యాయమి 3 వచనంటే 5 వచనం పతెక మహాపురు బోలు ఇలికి మనే. యేసు ఏవనయి, రోసి పూని జర్న అతిదే గాని, ఏవసి మహాపురు రాజితి మెస్సల అడోసింజి నిన్న అస్సలే వెసింజాయి ఇచ్చేసి. నికోదేము యేసుయి, బుడుహాతి మనిషి ఏనికి జర్నాయలే అడినిసి? ఓడె వెండే ఇయని బండిత హోడహ జర్నాయలే అడినిస్కి ఇంజి వెచ్చేసి. ఇంజ యేసు ఇల్లే ఇంజి వెస్తేసి, రోసి ఏయితొలె పట్టె, మహాపురు జీవుతొలె పట్టె జర్న అతిదే గాని, మహాపురు రాజిత హజ్జలే అడోసింజి నిన్న అస్సలే వెసింజాయి ఇచ్చేసి. పూని జర్నానై ఇచ్చి ఏనై? ఏయితొలె జర్నానై ఇచ్చి ఏనై? జీవుతొలె జర్నానై ఇచ్చి ఏనై? పూని జర్నానై, ఏయితొలె జర్నానై, జీవుతొలె జర్నానై రొండియే. కొరింతి గడతమని సంఘంతకి పౌలు రాసితి ఉత్తరమి 5 అధ్యాయమి 17 వచనంత ఇల్లకి మన్నే. ఇంజే ఎంబాసి పట్టె క్రీస్తు బిత్ర మచ్చిసరి, ఎవసి పూర్ని రచ్చి ఆతసి, ప్రణాయి బర్రె హత్తుస్తు, హేరికిదు బర్రె పూర్ణాయి ఆత్తు. ఇచ్చి క్రీస్తు బిత్రి మారో మచ్చిదే. క్రీస్తు బిత్రి మంజలిచి క్రీస్తు మారో నమ్మితిదే. నికోదేము యేసు ఇచ్చేసి, నిన్ను దేపురుటి వాతతింజి మాంబు పుంజి ఇంజనమి. చంజితాంటి వాతసేదే, మహాపురు కమాంకియల అడినసింజి మాంబు పుంజి ఇనమింజలే యేసు ఇచ్చేసి. నమ్మితిదే, యేసు బిత్తిరి మచ్చిదే. పూని జర్నాయలే ఆడినాయి. నికోదేములే పుంజా మచ్చి ఆఏ, యేసు మారో పుంజహ నమ్మితిదే. నమ్మహ యేసు బిత్తిరి మచ్చిదే. ఎల్లెకి మంజ మారో పూని జర్నానో, పూని బతుకు ప్ణానో. మహాపురు ఎల్లెకి ఎపిసిదే. ఆమేన్.